భోజన ప్రియులందరికీ నమస్తే అండి. నిన్న సండే స్పెషల్ ఎగ్ పులావ్ చేశాను. మీరు ఏ హోటల్లోకి వెళ్ళి తిన్నా కానీ కూడా ఇంత మంచి టేస్ట్ అయితే రాదు. ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా తొందరగా చేసుకునే రెసిపీ అండి. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూస్తున్నారు కదా మీరు వీడియోలో. మీకు కూడా అట్లా రావాలి అంటే ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఒక గుద్దు గుద్దేసేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫస్ట్ అయితే నేను 6 గుడ్లని తీసుకున్నాను. వీటిని మంచిగా శుభ్రం చేసుకొని ఉడికించుకున్నాను. మీరు కావాలంటే మీకు కావాల్సినన్ని తీసుకోండి. నేను మాత్రం ఇక్కడ 6 గుడ్లను మాత్రం తీసుకున్నాను. ఈ ఎగ్స్ని ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఉడికించుకునేటప్పుడు 6 నుంచి 8 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఉడికించొద్దు ఎగ్స్ని. నేను చూపెట్టే విధంగా చేసినట్టయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా మస్తు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎగ్స్ ఉడికిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని అన్నింటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపల చప్పగా ఉండకుండా మసాలాలన్నీ ఫ్లేవర్స్ అన్నీ లోపలికి ఇంకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్లోకి కొంచెం సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కారము, అలాగే ఎగ్ మసాలా ఉంటుంది కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకుంటున్నాను. మీడియం సైజు గ్లాస్తోని 3 గ్లాసుల వరకు తీసుకున్నాను. వాటిని మంచిగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. వేరొక ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఒక 4 ఎర్రని టమాటాలను తీసుకొని మంచిగా సన్నగా ముక్కలుగా చేసుకొని అందులో వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత 5 నుంచి 6 వరకు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఫస్ట్ మసాలా పట్టించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని కొంచెం మంచిగా వేయించే వరకు వేయించుకోవాలి. అవి వేగేసరికి మనం ఫస్ట్ చల్లార పెట్టుకున్న ఆనియన్స్ని టమాటాలన్నీ మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకొని ఆ గిన్నె వేడైన తర్వాత ఒక 4 పావుల ఆయిల్ పోసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఆకు, చెక్క, లవంగం, ఇలాచీ, సాజీర కూడా. అవి వేగిన తర్వాత మనం ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్టుని ఇందులో వేసుకొని ఆయిల్ పైనకి తేలేంత వరకు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు, కారము, అలాగే ఎగ్ మసాలా దొరుకుతుంది కదా మనకు షాప్లో, ఒక స్పూన్ అది వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి, ఈ మసాలాలు మొత్తం పట్టే విధంగా. మరో 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక కప్పు పెరుగు, గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మరో 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి, ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా. ఇలా ఫస్ట్ ఎగ్స్ వేసి ఉడికించడం వల్ల ఆ ఫ్లేవర్స్ మొత్తం ఎగ్స్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఓ 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఫస్ట్ కడిగి పెట్టుకున్న ఈ రైస్ని అందులో వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత మెల్లగా కలుపుకోవాలి, లేదంటే ఎగ్స్ అన్నీ బ్రేక్ అవుతాయి, అంత బాగుండదు. ఇందులో ఇప్పుడు వాటరు ఒక గ్లాసుకి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 4.5 గ్లాసుల వాటర్ పోసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. పొడి పొడిగా చాలా టేస్టీగా వచ్చింది. అసలు ఎలాంటి సైడ్ డిష్ లేకుండా తినేసేయచ్చు. మీరు ఇదే ప్రాసెస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.